సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ఒక్కో సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని పోలీసు అధికారులు చెబుతుంటారు. అందుకు తగ్గట్టుగా ప్రజాప్రతినిధులు, దాతలు, వ్యాపారులు సహకారంతో హుస్నాబాద్లోని గతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల ద్వారా పలు ప్రమాదాలను గుర్తించడంతో పాటు నేరస్తులను గుర్తించడంలో అవి కీలకంగా ఉపయోగపడతాయి. కానీ హుస్నాబాద్లోని సీసీ కెమెరాలు మూలలు పడ్డాయి. ఎప్పటికప్పుడు పరిశీలించి పట్టించుకోవాల్సిన అధికారులు తమకేమి సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. ప్రధాన కూడలిలో మల్లెచెట్టు, అంబేద్కర్, నాగారం చౌరస్తాలో ముఖ్యమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు పనిచేయడం లేదని, అధికారులు వాటికి మరమ్మతులు చేపట్టడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. పనిచేయని కెమెరాలతో నిఘా వ్యవస్థ పదిలమేనా అని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పలు సంఘటనలు జరిగినప్పుడు ఆధారాల కోసం పరిశీలించాల్సిన సీసీ కెమెరాలు లేకపోవడంతో కేసులు పక్కదారి పడుతున్నాయని ప్రజలు వాపోతున్నారు.
ఏం పేరమ్మా?
ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే సీసీ కెమెరాలు మరమ్మతు చేపట్టి చొరవ తీసుకొని మరికొన్ని
మొత్తానికే పని చేస్తలేవా? ఈ 2 సంవత్సరాలు అవుతుందా?
సీసీ కెమెరాలు పనిచేయాలి, జర అధికారులు జర మంచిగా చూసుకోవాలి.
సంఘటనలు, ప్రమాదాలు జరగకముందే సీసీ కెమెరాలు మరమ్మతు
ఇక్కడ అడ్డం పడతారు, ఎవరు
ఆ.
చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
పట్టించుకోకుండా అవుతుంది. మమ్మల్ని గవా చేయమంటే మేమేం చెప్తాం సారు?
ఉమ్.
అది దొంగతనం జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎవరి కాళ్ళు లేచిపోతారు. నువ్వే గవాయి అంటే నేను ఏం చెప్పాలి?
ఉమ్.
మూడు నాలుగు బట్టల కాడున్నా, నాకేది అవసరం లేదు.
ఉమ్.
సీసీ కెమెరాలు మంచిగా చేయాలి. వాళ్ళు గొడ్డలు గొడ్డలకి మోరిపోయారా?
ఏంటిది ఏంటిది? ఆ.
అవి పెట్టారు, ఎత్తుకుపోయారు.
ఆ. ఎప్పటి నుంచి పని చేస్తలేవమ్మా ఇవి?
చాలా రోజులు అయ్యా.
ఆ. ఏం పేరమ్మా?
నా పేరు చొప్పలి సాయమ్మ.
మొత్తానికే పని చేస్తలేవా? ఈ 2 సంవత్సరాలు అవుతుందా?
సీసీ కెమెరాలు పనిచేయాలి, జర అధికారులు జర మంచిగా చూసుకోవాలి. ఇక్కడ అడ్డం పడతారు, ఎవరు పట్టించుకోకుండా అవుతుంది.
ఆ.
మమ్మల్ని గవా చేయమంటే మేమేం చెప్తాం సారు?
ఉమ్.
అది దొంగతనం జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎవరి కాళ్ళు లేచిపోతారు. నువ్వే గవాయి అంటే నేను ఏం చెప్పాలి?
ఉమ్.
మూడు నాలుగు బట్టల కాడున్నా, నాకేది అవసరం లేదు.
ఉమ్.
సీసీ కెమెరాలు మంచిగా చేయాలి. వాళ్ళు గొడ్డలు గొడ్డలకి మోరిపోయారా?
ఏంటిది ఏంటిది? ఆ.
అవి పెట్టారు, ఎత్తుకుపోయారు.
ఆ.